హనుమకొండ జిల్లా సమాచార హక్కు చట్ట సాధన కమిటీ ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ ప్రెస్ క్లబ్లో ఆర్టీఐ ఆవిర్భావ దినోత్సవ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. కమిటీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ చంటి ముదిరాజ్ ఈ పోస్టర్ను ఆవిష్కరించారు. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ప్రకారం ప్రధాన సమాచార కమిషనర్, ఇతర సమాచార కమిషనర్ల నియామకానికి ఈ కమిటీ సిఫార్సులు చేస్తుంది. వీరిలో ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, పార్లమెంట్లో ప్రతిపక్ష నేత వంటి ప్రముఖులు సభ్యులుగా ఉంటారు. చట్టంలోని సెక్షన్ పన్నెండు ప్రకారం ఈ కమిటీ చాలా కీలకమైనది. వీరిని చైర్మన్ గా, ప్రధానమంత్రిగా ఉంటారు. ఈ కమిటీ ప్రభుత్వ సమాచార కమిషన్లను నియమించింది, వారి పనితీరును పర్యవేక్షిస్తుంది. ఈ కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి మల్లం వెంకటేష్ గౌడ్, రాష్ట్ర అధ్యక్షురాలు సూరా శ్రవంతి, రాష్ట్ర ఉపాధ్యక్షులు గోపినాథ్ కట్టెకోల, మీసాల విజయ్, హనుమకొండ జిల్లా అధ్యక్షులు జనగాని నాగరాజ్, జిల్లా ఇన్ఛార్జ్, ఇంకా ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సమాచార హక్కు చట్టం సాధన కమిటీ ఆధ్వర్యంలో అక్టోబర్ పన్నెండవ తేదీన ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు అవగాహన సదస్సు ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. కావున మన ఉమ్మడి వరంగల్ నుంచి మరియు హన్మకొండ సభ్యులు ప్రతి ఒక్క సామాన్య పౌరులు కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
స్టార్ట్.
సమాచార హక్కు చట్టం సాధన కమిటీ ఆధ్వర్యంలో అక్టోబర్ పన్నెండున రవీంద్ర భారతిలో ఉదయం పది గంటలకు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు అవగాహన సదస్సు ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క ఆర్టీఐ కార్యకర్తలు ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మరియు హనుమకొండ జిల్లా నుంచి ప్రతి ఒక్క సభ్యులు, సామాన్య పౌరులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
పేరు పేరు పేరు.
చంటి ముద్ర డాక్టర్ చంటి.